Welcome to Vtv ANDHRA PRADESH. Kakinada జిల్లా తుని తుని పట్టణ అభివృద్ధికి మరో మూడు కోట్లు నిధులు తెచ్చిన యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపిన తుని కౌన్సిలర్లు. చంద్రబాబు పరిపాలనలో మహిళలకు అన్ని రంగాలలో పెద్దపీట వేస్తారని, మహిళలు తన కాళ్ల మీద తాను నిలబడే విధంగా పరిపాలన ఉంటుందని హర్షం వ్యక్తం చేసిన తుని కౌన్సిలర్లు.
కూటమి ప్రభుత్వం బడ్జెట్లో తీసుకున్న మహిళల సా శిశు సంక్షేమానికి కేటాయించిన నిధుల కోసం కానీ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఇక్కడ కౌన్సిలర్స్, మన నాయకులు, పత్రికా విలేకరులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మహిళలు ఇంత స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా సంఘాలు పెట్టి మీ అంతటి మీరు ఎదగాలి, మీరు పొదుపు సంఘాల కింద ఏర్పడాలి, కుటుంబాన్ని ఎలాగైతే అభివృద్ధి చెంద సాగదీస్తున్నారో, సాక్కుంటూ వస్తున్నారో ఆ రకంగా సాగదీసుకుని రాగలరనే నమ్మకంతో అటు రాజకీయంగా కానీ వ్యాపారవేత్తలుగా కానీ తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకి ఇంత పెద్ద పీట వేశారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి కూటమి కూటమి ప్రభుత్వానికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మా దివ్యా మేడం గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మమ్మల్ని గెలిపించుకునే విధంగా, మేము గెలిపించుకునే విధంగా మాకు మాకు ఆ శక్తిని ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మేము దివ్య గారిని గెలిపించుకుని ఈ స్థాయిలో మాకు ఒక పెద్ద పీట వేసుకున్నాము. ఎందుకంటే కౌన్సిలర్స్ కానీ లేడీస్ ఇంత ఇదిగా చేస్తున్నారంటే మా దివ్యమ్మ ఆశీస్సులు మా అందరికీ ఉంటాయి. ఎప్పుడు ఆవిడ వెంటే మేము అందరం ఉంటాము. ఎప్పుడు మేమందరం దివ్య గారు వెనకాలే. కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకున్న నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు శిశు సంక్షేమానికి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వడ్డీ మాఫీ కింద మూడు మూడు లక్షలకి ఇచ్చిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షలు వడ్డీ మాఫీకి చేస్తామని చెప్పి చేయటం జరిగింది. రుణంలో మూడు లక్షలకు ఉండేది ఐదు లక్షలకి చేస్తున్నారు. అదేవిధంగా ఈ అంగన్వాడీ వాళ్ళకి, ఆశా వర్కర్లకి ఏదో గ్రాట్యుటీ చేస్తాం కోసం వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. దానికి కూడా వారు కేటాయించారు. వాళ్ళకు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు కూటమి ప్రభుత్వానికి మహిళలందరి తరఫున కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.